నమః. ప్రథమ పూజ్యుడు విఘ్నాధిపతి అయిన గణనాథుడు స్వయంభువుగా వెలసిన ఎన్నో క్షేత్రాల్లో శ్రీకాళహస్తి కూడా ఒకటి. వాయులింగ క్షేత్రంగా ప్రసిద్ధికెక్కిన శ్రీకాళహస్తిలో గణేశుడు ఏకంగా నలభై అడుగుల లోతులోని రాతి గుహలో కొలువుతీరి పాతాళ గణపతిగా దర్శనమివ్వటం విశేషం. దీని వెనుక ఒక పురాణ గాథ ఉంది. ఒకానొక సందర్భంలో అగస్త్య మహర్షి పరమేశ్వరుని ఆదేశంతో అతి కష్టం మీద తనకెంతో ఇష్టమైన కాశీక్షేత్రాన్ని వదిలి దక్షిణ పదానికి బయలుదేరాల్సి వచ్చింది. అలా బయలుదేరిన అగస్త్యుల వారు దేవతల ప్రార్థన మేరకు దారిలో వింధ్యపర్వతం యొక్క గర్వం అణిచి శ్రీకాళహస్తి క్షేత్రానికి చేరుకున్నారు. అక్కడికి చేరుకోగానే అక్కడ వశిష్ఠ మహర్షి ప్రతిష్ఠిత దక్షిణామూర్తిని, ఙ్ఞాన ప్రసూనాంభ అమ్మవారిని దర్శించుకోగానే అలౌకిక దివ్యానందాన్ని అనుభూతి చెంది కాశీక్షేత్రం లేని లోటు తీరినట్టు అనిపించింది. కాకపోతే శివుడు ఉన్న చోట గంగ లేకపోవటం లోటుగా అనిపించి గంగ కోసం పరమేశ్వరునికే తపస్సు చేశారు. ఆ తపస్సుకు ప్రీతి చెందిన ఈశ్వరుడు తన జటాజూటంలో ఒక జటను వదిలి గంగమ్మను ఆ క్షేత్రంలో ప్రవహింపజేశారు. ఆశ్చర్యంగా అక్కడ నది యొక్క పాయ అయితే ఏర్పడింది గాని జలం మాత్రం ప్రవహించటం లేదు. అసలు ఈ విఘ్నానికి కారణం ఏమై ఉంటుందా అని ఆలోచించిన మహర్షికి తాను పరమేశ్వరుని కోసం తపస్సు ప్రారంభించే ముందు ప్రథమ పూజ్యుడు విఘ్నాధిపతి అయిన గణనాథుణ్ణి ఆరాధించకపోవటమే దీనికి కారణమని తెలుసుకుని తక్షణమే తన లోపాన్ని సరిదిద్దుకుంటూ పార్వతీ తనయుడు అనుగ్రహం కోసం మళ్లీ తపస్సు ప్రారంభించారు. అదే సమయంలో గణనాథుడు గజాసురుడు అన్న అసురుడిని సంహరించి పాతాళ గుహలో విశ్రాంతి తీసుకుంటున్నాడు. మహర్షి ప్రార్థన విని అక్కడికక్కడే సుమారు భూమికి నలభై అడుగుల లోతులో ఉండే ప్రత్యక్షమై మహర్షికి ఏర్పడ విఘ్నాన్ని తొలగించి నిరాటంకంగా నది ప్రవహించేటట్టు అనుగ్రహించారు. తక్షణమే గంగమ్మ కైలాసం నుంచి బంగారు కాంతులతో దిక్కులన్నీ ప్రతివ ప్రతిధ్వనించేలా ఉత్తరవాహినిగా ప్రవహించింది. అందుకే ఆ నదికి సువర్ణముఖరి అన్న పేరు వచ్చింది. మహర్షి కోరిక మేరకు తాను దర్శనమిచ్చిన చోటులోనే, అంటే భూమికి సుమారు నలభై అడుగుల లోతులోనే కొలువు తీరి భక్తుల సమస్త విఘ్నాలు తొలగించే పాతాళ గణపతిగా పూజలందుకుంటున్నాడు. ఈ పాతాళ గణపతిని దర్శించుకోవాలంటే కేవలం ఒక్కరు మాత్రమే పట్టేంత సన్నని బిలం ద్వారా సుమారు ముప్పై మెట్లు దిగి గుహలోకి చేరుకోవాల్సి ఉంటుంది. సువర్ణముఖరి నది పాతాళ గణపతి సమాంతరంగా ఉండటం వల్ల నదిలో నీటి మట్టం పెరగగానే గణపతి ఆలయంలో కూడా అంతే ఎత్తులో నీరు ఊరుతూ ఉంటుందట. సర్వం గణేశార్పితమస్తు. స్వస్తి. Please do like, share and subscribe. Krishna Sakhi.